అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ నీ జత నేనని నలభై తొమ్మిదవ భాగం. అభి ఎలాగైనా కొండయ్యకి బుద్ధి చెప్పి తోటని నందు సొంతం చేయడానికని తన ఊరు వెళ్తాడు. అక్కడ కనిపించిన వీరేషును పట్టుకుని కావలసింది రాబట్టుకోవాలని ఒక ప్లాన్ వేస్తాడు అభి. అంజీ, ఇప్పన్నుంచి యాక్షన్ స్టార్ట్ అంటూ దానికి సైగ చేశాడు. వీడు కొంచెం తిక్కలోడ్లా ఉన్నాడు, లేకపోతే ఆ కోతితో కూర్చుని ఇంతసేపు ముచ్చట్లేంటి అని చూస్తూ ఉన్నాడు వీరేషు. అభి సైగతో అక్కడే గుడి దగ్గర అటూ ఇటూ తిరిగి మధ్య మధ్యలో నేల మీద మట్టిని లేపి వాసన చూస్తూ అక్కడి నుండి అభి దగ్గరకొచ్చి ఏమీ లేదన్నట్టు చేతులు తిప్పింది అంజి. అయ్యో బేబీ, మనకు కావలసింది ఊర్లో ఖచ్చితంగా దొరుకుతుందని మన గురువుగారు చెప్తే ఇక్కడే ఈ గుడి దగ్గరే దొరికేస్తుందేమో అనుకున్నా. హా, మనం ఈ ఊరంతా జల్లెడ పట్టాలైతే అంజికి చెప్తున్నట్టు పెద్దగా అరుస్తూ మాట్లాడాడు అభి. ఈ ఊళ్ళో వీళ్ళకి అంతలా కావలసిందేంటబ్బా అని ఆలోచిస్తూ వీళ్ళనే గమనిస్తున్నాడు వీరేషు. అంజి బేబీ, ఈ వాటర్ తాగేసి నువ్వు ఇలాగే నేలని పరీక్షిస్తూ వెళ్ళు, నీకెక్కడ అనుమానం కలిగితే అక్కడాగు, సరేనా అని చెప్పాడు అభి. అలాగే అన్నట్టు ముందుకు వెళ్ళింది. కార్లోనే దాన్ని అనుసరిస్తూ వెళ్ళాడు అభి. అది ముందుగా నందు వాళ్ళ పాతింటి ముందు ఆగింది. గుడి దగ్గర చేసిన పనినే మళ్ళీ చేసింది. చేతులెత్తి ఏమీ లేదన్నట్టు చూపించింది. ఆ ఇంటిని చూడగానే చిన్నప్పటి తలుపులు కళ్ళ ముందు మెదిలాయి. కొంచెంసేపు అలాగే ఉండిపోయాడు అభి. అక్కడి నుండి అంజి వేరే వైపుకి కదలగానే దాన్ని మళ్ళీ అనుసరించాడు. వీళ్ళని అనుసరించాడు వీరేషు. దారిలో ఉన్న ప్రదేశాల్లో గుడి దగ్గర చేసిన విధానంగానే అలా రెండు గంటల సేపు ఊరంతా తిప్పింది. ఏమీ లేదన్నట్టు చేతులు తిప్పింది. అయ్యో మన బ్యాడ్ లక్, పోనీలే ఈ రోజుకి వెళ్ళిపోయి రేపొద్దాం అని గట్టిగా వీరేషుకి వినపడేటట్టు చెప్పాడు. కారులో అంజిని తీసుకుని విజయవాడ వెళ్ళిపోయాడు అభి. వీరేషు కూడా వీడిని ఓ కంట కనిపెట్టాలి, ఎప్పుడెప్పుడొస్తున్నాడో ఊరవతల కాపు కాయాలి అనుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు. దగ్గర దగ్గర మూడవుతుంటే ఇంటికి వచ్చిన వీరేషును చూసి, మామయ్య భోజనం చేసొచ్చావా అని అమాయకంగా అడిగింది సుందరి. కడుపులో నకనకలాడుతుంది, ఆ అడగడమేంటి, తొందరగా పెట్టు అంటూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు వీరేషు. గబగబా ప్లేట్ తెచ్చి అతనికి కావలసింది వడ్డిస్తుంది. సుందరి పెట్టే విధానం నచ్చక, ఆ పెట్టడం ఏంటి, ఏ పని సరిగ్గా రాదా పిచ్చదానా పిచ్చదానా అని గట్టిగా విసుక్కున్నాడు. మధ్యాహ్నం పూట కునుకు తీసి అప్పుడే లేచొస్తున్న కొండయ్య బావమరిది మాటలు విన్నాడు. ఏరా ఒళ్ళెలా ఉంది అని కోపంగా అడిగాడు.
ఆ బావా, ఆ లేకపోతే చూడు బావా, నేను రాలేదని తను నిద్రపోకుండా అలాగే కూర్చుంది. అసలే ఒట్టి మనిషి కూడా కాదు కదా, డాక్టర్ బాగా రెస్ట్ కావాలన్నారు. మరి ఇలా చేస్తే ఎలా చెప్పు, అందుకే గట్టిగా అడుగుతున్నాను అంటూ నటిస్తూ చెప్పాడు. దాని సంగతి తెలుసు కదా, ఊళ్ళో జులై తిరుగులు తిరగకపోతే ముందే ఇంటికి తగలడొచ్చుగా అని సీరియస్గా చెప్పాడు. అయ్యో బావా, జులై తిరుగుడు అంటావేంటి, బిజినెస్ ఏదైనా చేద్దామని పెద్ద మనుషుల్ని కలుస్తుంటేను అని అబద్ధమాడాడు. వీరేషుని పావును చేసి తోట రాబట్టాలని ఆలోచనలో ఉన్న అభి ఆ తర్వాత నాలుగు రోజులు రోజూ అంజితో రావడం, ప్రతి ఇంటి దగ్గర గుడి దగ్గర చేసినట్టు చేయడం, ఏమీ దొరకలేదని వెనక్కి వెళ్లడం చేశాడు. ఐదో రోజు నందు వాళ్ళు అంతకు ముందున్న గుడిసె దగ్గరికెళ్ళి అక్కడున్న నేలని తవ్వి మట్టి వాసన చూసి అక్కడ గెంతడం మొదలుపెట్టింది అంజి. ఓహో, are you sure baby అని గట్టిగా నవ్వుతూ ఎదురెళ్ళి అడిగాడు అభి. అవునన్నట్టు అభికి అది హైఫైవ్ ఇచ్చింది. నువ్వు సూపర్ బేబీ అని దాని చేతుల్లోకి తీసుకొని రౌండ్లు తిప్పేశాడు. అన్ని రోజులు కనిపించకుండా తిరిగిన వీరేషు వీడేంటి ఇక్కడికొచ్చి ఆ కోతినలా మెచ్చుకుంటున్నాడు అంటూ ఆ ఇంటి ముందు తిరగడం మొదలెట్టాడు. అంజి వీరేషు వెనకాల పడి తరిమింది. అంతే, వాడక్కడి నుండి పారిపోయాడు. ఆ తర్వాత అభి భీముడు ఇంటి ముందుకెళ్ళాడు. తలుపు శబ్దం విని లక్ష్మి వచ్చి తలుపు తీసింది. అభిని చూసి ఆశ్చర్యపోయింది. అరే బాబు, మీరా, చిన్నమ్మ కూడా వచ్చారా అంటూ కంగారుగా ఆనందంగా ఆశ్చర్యంగా అభి వెనక చూసింది. లేదత్తమ్మా, నేనొక్కడనే వచ్చాను, మామయ్యని కలవాలి. అయ్యయ్యో, ఏదైనా పెద్ద విషయమా బాబు, ఆయన ఈ పాటికి ఇంటికి వచ్చేస్తా ఉండాలి, మీరు లోపలికి రండి. లక్ష్మి అల్లుడికి చేయాల్సిన మర్యాదలు చూడసాగింది. భీముడు వస్తూ ఇంటి ముందు ఆగి ఉన్న కార్ని గుర్తుపట్టి వేగంగా అడుగులు వేస్తూ వచ్చాడు. బాగున్నారా బాబు, మీరెప్పుడొచ్చారు? ఇంట్లోకి పదండి, ఇక్కడే ఉన్నారేంటి? నందు కూడా వచ్చిందేమోనని ఇంటి లోపలికి చూశాడు భీముడు. మామయ్య, నేనొక్కడినే వచ్చాను, వస్తున్నట్టు ఎవరికీ తెలీదు అని నెమ్మదిగా చెప్పాడు. బాబుని ఇక్కడే నిలబెట్టేస్తావా ఏంటి? భోజనం చేశాక మాట్లాడుకోండి. లక్ష్మి ఇద్దరికీ నేల మీద పీటలు వేసి కంచాలు వాళ్ళ ముందుంచింది. మావయ్య, అమ్మమ్మ వాళ్ళు అంతకు ముందుంది మీ ఇంటి పక్కనున్న ఇంట్లోనే కదా, ఇప్పుడు అక్కడ ఎవరూ ఉండటం లేదా? లేదు బాబు, ఇటు పక్కకి ఎవరూ ఉండటానికి త్వరగా రారు. మామయ్య, ఆ స్థలం విలువ ఎంతుంటుంది? అదా, ఎంతుంటుంది బాబు, పాతిక వేలు కూడా చేయదు. కాకపోతే ఇప్పుడు అన్ని చోట్ల భూమి ధర పెరిగింది కదా, అందుకు లక్ష చెప్తాడేమో అని సమాధానం ఇచ్చాడు భీముడు.
అయితే అది మామయ్య, నాకు ఆ స్థలం కావాలి, నేను కొంటాను. మీరే అతనితో మాట్లాడి నా పేరు మీద మార్చాలి. అభి మాటల్లో తడబాటును గమనించి ఏదో అనుమానంగా చూశాడు భీముడు. ఆయనకి నిజం చెప్పకుండా అక్కడ ఏమీ చేయలేడని అభికి అర్థమైంది. మావయ్య, ఆ ఏంటంటే అమ్మమ్మ వాళ్ళ ఆస్తిని మోసం చేసి ఆ కొండయ్య తీసుకున్నాడని నాకు తెలుసు. అతడికి నందు వాళ్ళ తోటని అమ్మి ఆ డబ్బులు మా నాన్న తన బిజినెస్ కోసం వాడుకున్నారని మా అమ్మ చెప్పింది. ఆ అయితే అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, మావయ్య పొలం, తోట, మా నాన్న ఆ కొండయ్య దగ్గర తీసుకున్న డబ్బు, ఇవన్నీ బేరీజు వేసుకున్నాను. వాళ్ళు అడుగుపెట్టిన ఇల్లు నందుకొద్దు, ఆ తోట మాత్రమే కావాలి. అది నందు పేరు మీద రాయించుకుంటే నేను వేసుకున్న లెక్క సరిపోతుంది. ఆ పని అవ్వగానే ఇక్కడి నుండి వెళ్ళిపోతాను. నేను ఇలా వచ్చానని పార్థుతో అనకండి. నందుకు ఆ తోటని సర్ప్రైజ్గా ఇవ్వాలని అనుకుంటున్నాను. భీముడు సర్ప్రైజ్ అని లోలోపలే అనుకొని నవ్వుకున్నాడు. అలాగే బాబు, నేను చెప్పను. ఆ తోట ఖరీదు కోటి రూపాయలుంటుందేమో, మరి డబ్బులు అవి చూసుకున్నారా? మావయ్య, ముందు నాకు మీ పక్కనున్న స్థలాన్ని ఇప్పించండి. ఆ తర్వాత నేను తోట ఎలా కొంటానో చూడండి. ఇంకో విషయం, ఎవరికీ నేను నందు భర్తనని చెప్పొద్దు. ఆ మాటకొస్తే మీకు కూడా నేనెవరో తెలీదు. పార్థు మా కంపెనీలో పనిచేస్తున్నాడని, అలా నా పేరు తెలుసని చెప్పండి, సరేనా అని అభ్యర్థించాడు. అభి ఆలోచన ఏంటో అర్థం కాక అలాగేనని తలూపారు భార్యాభర్తలు. అలా భీముడికి స్థలం కొనమని చెప్పాక ఆ స్థలం తన పేరు మీద రాయించుకోవడానికి ఒక వారం పైనే పట్టింది అభికి. ఆ తర్వాత అంజితో కలిసి నందు వాళ్ళింట్లోకి మకాం మార్చాడు. తనతో పాటు తెచ్చుకున్న ల్యాబ్ పరికరాలను ఆ ఇంట్లో అమర్చాడు. ఆ రోజు రాత్రి నందు ఎప్పుడూ పడుకునే స్థలంలో నందులాగే చాప మీద పడుకున్నాడు. దూరంగా గోడ నానుకొని అభినే చూస్తుంది అంజి. అంజి, ఆ వీరేషు వారం పైబడే మనల్ని ఫాలో అవుతూనే ఉన్నాడు. తప్పకుండా ఈరోజు రాత్రికి ఇక్కడికొస్తాడు. వాడు రాగానే మన నటన మొదలెట్టాలి, సరేనా? బదులుగా బొటన వేలెత్తి చూపించింది అంజి. బేబీ, అందరూ పడుకునే వరకు ఏమి చెయ్యొద్దని చెప్పానా లేదా అని కావాలనే అరుస్తూ మాట్లాడుతూ అంజి దగ్గరకొచ్చాడు అభి. అది ఆ లోపే ఇంటి పక్కన ఒక మూలగా కూర్చుని చిన్న గుణపం పట్టుకొని నేలని తవ్వుతున్నట్టు చేస్తుంది. తన మాట పట్టించుకోని అంజిని చూసి, బేబీ, నీకు నా మాట అంటే లెక్కలేదా అని ఆవేశంగా అడిగాడు. చూడు బేబీ, మనం చేసేది ఎవరైనా చూస్తే ఎంత పెద్ద రిస్క్. ఎంతసేపు ఇక్కడున్న మట్టినంతా బంగారంగా మార్చేసి నీ ఫ్రెండ్ మెడలో వేయాలనుకుంటున్నావు. అదొక్కటే ఆలోచన తప్ప ఇంకేమీ ఆలోచించవా? అంజికి చెప్తున్నట్టుగా అభి వీరేషుకి విషయం చెప్పాడు. అభిని కొడదామని తన స్నేహితులతో వచ్చిన వీరేషు ఒరేయ్, మీరెళ్ళిపోండి, నేను వాడి వ్యవహారం ఏంటో తేలుస్తాను. ఏదో బంగారం అంటున్నాడు. ఒరేయ్, నువ్వొక్కడివే వాడిని పీకలేవనేగా మమ్మల్ని తోడు తీసుకొచ్చావు, అందరం కలిసే వెళ్దాం అన్నారు వాడి స్నేహితులు. వాళ్ళిక వదలరని ఆ నలుగురిని తోడు తీసుకుని అభి ముందుకెళ్లాడు వీరేషు. బేబీ, మన ఇంటికెవరో గెస్టులు వస్తున్నారు, రా వాళ్ళకి welcome చెప్దాం అభి అన్నాడు వీళ్ళు రావడం చూసి. అభి అవతారానికి అతడున్న ఇంటికి సంబంధం లేకపోయేసరికి అతని వైపు అనుమానంగా చూస్తూ నిలబడ్డారు వీరేషు స్నేహితులు. హలో బాసు, నువ్వేంటిక్కడున్నావు? అనుమానంగా అడిగాడు వీరేషు. ఏ, నేనిక్కడ ఉండకూడదని ఎక్కడైనా రాసుందా లేక రూలుందా? ఈ టైంలో మీరేంటి ఇక్కడ తిరుగుతున్నారు? చొరవగా వాడి భుజం మీద ఒక్కటి పీకి అడిగాడు అభి. అవున్రోయ్, మొన్న చెప్పడం మర్చిపోయా, నువ్వు రోడ్డు మీద చేసిన చండాలాన్ని నా స్మార్ట్ బేబీ రికార్డు చేసింది, చూస్తావా అని వీరేష్ని అడిగాడు. ఆ ఆ చండాలమంతా ఎందుకులే బాసు, నీ దగ్గర కూడా ఎందుకు, డిలీట్ చేసేయ్ అని ఇబ్బందిగా చెప్పాడు. అభి ఫోన్ని అటూ ఇటూ చేత్తో తిప్పుతూ, ఆ డిలీట్ చేయాలా, దానికి తొందరేముంది గాని ముందు మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారో చెప్పండి. ఆ అదే బాసు, వాళ్ళు నా ఫ్రెండ్స్, నీకు పరిచయం చేద్దామని అంటూ నీళ్లు నమిలాడు. నీ ఫ్రెండ్సా అంటే బేవర్స్ బ్యాచా? వెటకారంగా అడిగాడు అభి. వాళ్ళని గుర్తుపట్టి వాళ్ళ మీదకి ఉరకబోయింది అంజి. నందు చిన్నప్పుడు తోటలో చూసిన వాళ్లే అని విషయం అర్థమైంది అభికి. బేబీ కామ్ డౌన్ అంటూ అంజిని దగ్గరికి తీసుకున్నాడు. ఒక్కొక్కడు బలివ్వడానికి మేపిన మేకపోతుల్లా ఉన్నారు. మీతో నాకు పరిచయ కార్యక్రమాలేంటి? అర్జెంటుగా ఇక్కడి నుండి చెక్కేయండి. అసలే నా బేబీ నిద్రపోయే టైం అయింది. మిమ్మల్ని ఎక్కువసేపు చూసిందనుకో దడుచుకొని నిద్రపోనని మారం చేస్తుంది. వెళ్ళండి అంటూ ఇంకా మాట్లాడుతూ రెచ్చగొట్టాడు అభి. వీరేషు గ్యాంగులో ఒకడు ఒరేయ్ ఆగరా ఆవేశంగా అన్నాడు. ఎవడ్రా నాకంత మర్యాదిచ్చి పిలిచింది? తలుపు దగ్గర పెట్టుకున్న రాడ్డుని చేతుల్లోకి తీసుకుని మొదట కనపడిన వాడిని రాడ్డుతో కాళ్ల మీద ఒక్కటి పీకాడు. అభి అందిన వాళ్ళని అందిన లెక్క బాధేస్తూ, బేబీ క్విక్, నువ్వు లోపలికెళ్ళి ఇంటి తలుపులు మూసుకో అని కావాలని అరిశాడు. ఇంటి లోపల ఏదో ఉంది కాబట్టే అభి అలా అంటున్నాడని వచ్చిన వాళ్ళు ఇంటి లోపల ఏముందో చూడ్డానికి లోపలికెళ్లారు. అభికి కూడా అక్కడ గొడవ జరగటమే కావాలి కాబట్టి వాళ్ళని కొట్టుకుంటూ లోపలికి తరిమాడు. వాళ్ళందర్నీ కొట్టుకుంటూ లోపలున్న సామాన్లను కూడా అభినే పగలకొట్టి వాళ్లే పగలకొట్టినట్టు సన్నివేశం సృష్టించాడు. ఈ శబ్దాలకి భీముడు ఇంకొంతమంది జనాలు అక్కడికి చేరారు. పంచాయతీలో తప్పొప్పులు తేలుద్దామని అందరికీ సర్ది చెప్పి ఇళ్లకి వెళ్లారు.
బాబు, ఇక్కడ గొడవలు మీకెందుకు? మీరు అమ్మాయి బాగుంటే మాకది చాలు. మీరు ఊరెళ్ళిపోండి బాబు చెప్పాడు భీముడు. మావయ్య, మీరేమీ నా గురించి కంగారు పడకండి. ఎవర్ని ఎలా ముంచాలో అలా ముంచేసి నేను వెళ్ళిపోతాను అని నవ్వుతూ బదిలిచ్చి ఇంట్లోకి వెళ్ళాడు అభి. ఆ పాటికే లక్ష్మి ఇల్లంతా చిమ్మేస్తూ ఉంది. అత్తమ్మ, ఈ టైంలో మీరు పనిచేయడం ఏంటి? నేను చూసుకుంటాను కదా, మీరెళ్ళండి అడ్డు చెప్పబోయాడు. బాబు, నువ్వేం చేస్తున్నా మమ్మల్ని చూస్తూ ఉండమన్నావుగా, అట్టాగే మేమేం చేస్తున్నా నువ్వు చూస్తా ఉండాలా. ఇల్లు శుభ్రం చేసి పడుకోమని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది లక్ష్మి భీముడితో కలిసి. పొద్దున్నే పది గంటలకు పంచాయతీ ఆఫీస్ దగ్గరికి రమ్మని కబురొచ్చింది అభికి. భీముడితో కలిసి పంచాయతీ ఆఫీస్కి వెళ్ళాడు. అప్పటికే అక్కడున్నారు కొండయ్య, వీరేషు, అతడి స్నేహితులు, ఇంకా ఊర్లో ఉన్న కొంతమంది పెద్దలు. కొండయ్య వస్తున్న అభిని పరిశీలనగా చూశాడు. పిల్లాడు దొరబాబులా ఉన్నాడు. చూస్తుంటే చదువుకున్నవాడిలా ఉన్నాడు. వీడికి మా ఊళ్ళో పనేంటో, ఆ సావిత్రమ్మ ఇంట్లో పనేంటో. బావమరిది చెప్పిన విషయాన్ని గుర్తు తెచ్చుకున్నాడు కొండయ్య. వాడేదో పెద్ద పని మీద ఇక్కడికి వచ్చాడు బావా. ఇంట్లో పెద్ద పెద్ద పరికరాలున్నాయి. వారం పది రోజుల పాటు ఊరంతా వెతికాడు. చివరికి అక్కడ దిగాడు. ఎవరికీ తెలియకుండా రాత్రిపూట నేలని తవ్వుతున్నాడు. రాత్రి ఈ వెధవలతో ఉన్నానని మా బావకి కోపంగా ఉంది. ఈ తిక్కమొహమోడు ఆ వీడియో చూపించినా ఆ అమ్మాయి గురించి చెప్పినా నా పాడి కట్టేస్తాడు. వీడి నోటితో నా గురించి నిజాలు చెప్పకుండా చెయ్యాలి అని అనుకుంటుండగానే అభి వీరేషు వైపు చూశాడు. అక్కడే పంచాయతీ ఆఫీసులో ఉన్న ఇంకో చైర్ తెచ్చి, రా బాసు ఇక్కడ కూర్చో అని మర్యాద చేశాడు వీరేషు. అభి వెంటనే వీరేషుని గోబ మీద ఒక్కటి కొట్టాడు. ఇంత వయసొచ్చినా నీకింకా బుద్ధి రాలేదురా? అందరి ముందు అభి అల్లుడిని కొట్టడంతో, ఏయ్, నా ముందే నా అల్లుడి మీద చేయి చేసుకుంటావా? కోపంగా లేచాడు కొండయ్య. మా బావ ఊరికి పెద్దన్నావు, ఆడీడేనా? అభి అడగ్గానే అవునన్నట్టు తలూపాడు వీరేషు. ఓ అవునా, అయితే మీ బావకి మనకెలా పరిచయమో చెప్పలేదన్నమాట. పోనీ నేను చెప్పనా అని ఫోన్ చేతుల్లోకి తీసుకొని అటూ ఇటూ తిప్పాడు. అభి చేసిన పనికి వద్దు బాసు, వద్దొద్దు, ఆ బావా ఆడికి నాకు దోస్తీ ఉందిలే, అందుకే అట్టా చొరవగా మాటకి ముందు వెనక కొడతాడు, నువ్వేం పట్టించుకోకు, వాడికదో అలవాటు. బాసు, నువ్వు నన్నెందుకు కొట్టావు? కూసింత క్లారిటీ ఇవ్వు. ఒక్కటి పీకినా కూడా నీకు అర్థం కాలేదురా. నేను మా అంకుల్తో వచ్చాను, చైర్లు రెండు వెయ్యాలని తెలీదా? అడిగాడు అభి. ఏమంటే ఎక్కడ కొడతాడోనని భయపడుతూ ఇంకో కుర్చీ తీసుకొచ్చి వేశాడు వీరేషు.
ఏంట్రా భీముడు, ఎవరి అబ్బాయి, ఎందుకు వాళ్ళని కొట్టాడు? అడిగాడు కొండయ్య. రా అన్న అక్షరం దగ్గరే ఆగిపోయి వీరేషు వైపు కోపంగా చూశాడు అభి. ఆ భీముడు గారు, మా బావకి సమాధానం చెప్పండి అడిగాడు వీరేషు. వీరేషు ఎందుకంత భయపడుతున్నాడో అర్థం కాక భీముడి వైపు చూస్తూ ఉన్నాడు కొండయ్య. రాత్రి నీ అల్లుడితో పాటు ఆ నలుగురు వచ్చి బాబు ఇంటి దగ్గర గలాటా చేశారు. ఇంట్లో ఉన్నవన్నీ పగలగొట్టేశారు చెప్పాడు భీముడు. నువ్వు కూడా గొడవలో ఉన్నావా అన్నట్టు కోపంగా అల్లుడి వైపు చూశాడు కొండయ్య. మా బాసు మీదకి నేనెందుకు గొడవకి వెళ్తాను బావా? లేదు లేదు, నాకేమీ తెలీదు. ఈ వెధవలే తాగిన మైకంలో ఏం చేస్తున్నారో తెలియకుండా అలా చేశారు. ఇంతలో అభి, వీళ్ళు నా వస్తువులన్నీ పాడు చేశారు, అందుకు నష్టపరిహారం ఇప్పించండి, అది చాలు అనగానే, నీ వస్తువులా? అవేంటి? అసలు నువ్వెవరు? అడిగాడు కొండయ్య. నా పేరు అభిరామ్, హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తాను. ఇక్కడ దరిదాపుల్లో కొన్ని స్థలాలు తీసుకుని రిసార్ట్ కట్టాలనే ఆలోచనలో ఉన్నా, ఆ పని మీదే ఇక్కడికొచ్చాను. అభి మాటలు విన్న కొండయ్య, మా వాడేదో బిజినెస్ చేస్తా అంటున్నాడు, ఈ అబ్బాయితో కలిసేనా ఏంటి అనుకున్నాడు కొండయ్య బావమరిది వైపు చూస్తూ. ఆ చూపుల భావం అర్థం కాక ఇబ్బందిగా నవ్వాడు వీరేషు. వాడి నవ్వు చూసి తన ఆలోచనలు నిజమే అనుకున్నాడు కొండయ్య. ఇంట్లో ఉన్న వస్తువులేంటి? ఆరగా అడిగాడు. పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టాలంటే కట్టే నేల మీద అవి నిలబడతాయో లేదో మేం చూసుకోవాలిగా, అది చెక్ చేసుకునే ఎక్విప్మెంట్. ఆ ఇలాంటి పనులకు చాలామంది వస్తారు కదా, నువ్వొక్కడివే వచ్చావేంటి? అడిగాడు కొండయ్య అనుమానంగా. అదా, నా బేబీ పది మంది మనుషులకు సమానంలే, అందుకే ఎవరిని తీసుకురాలేదు. స్థలం ఫైనల్ అయ్యాక తీసుకొస్తాను. కొండయ్య వీరేషు వైపు చూడగానే, అవును అది సమర్థురాలే అన్నట్టు తలూపాడు. ఆ సరే, ఇప్పుడు వీళ్ళు నీకు ఎంత కట్టాలి? కొండయ్య అడిగాడు. ఆ ఎంతంటే ఒకటి అది ఆ లక్ష రూపాయలు లెక్క తేల్చాడు అభి. వీరేషు అభిని బతిమాలి పక్కకి తీసుకెళ్లాడు. అతని కాళ్ల మీద పడినట్టు చేసి, బాసు, వాళ్ళు నాలాగే బేవర్స్ బ్యాచ్, ఒక్కడి దగ్గర కూడా వెయ్యి రూపాయలకి మించి ఉండవు. ఈ ఒక్కసారికి మా తప్పుకాయ్, ఇంకోసారి నీ జోలికి రాం అని బతిమాలాడు. కాసేపు అభి ఆలోచించినట్టుగా చేసి, సరేలే మరీ ఏడవకు, బాగోలేదు, వదిలేస్తా గాని నాదో షరతు. నువ్వు మీ వాళ్లే కాదు, ఎవ్వరూ కూడా నేనున్న ఇంటి చుట్టుపక్కలకి రాకూడదు. అలా నువ్వే చూసుకోవాలి, సరేనా?
చెప్పాడు అభి. ఆ మాటతోటి వీరేషుకి ఏదో డౌట్ వచ్చింది. అక్కడ ఏదో ఉంది, అందుకే వీడు ఇక్కడ మకం వేశాడు. వీడితో పాటు మంచిగా ఉండి అదేంటో కూపీ లాగితే మా బావ దగ్గర ముష్టెత్తుకునే బదులు నేను ఎంతో కొంత సంపాదించుకోవచ్చు అని మనసులోనే అనుకుంటూ, ఓకే బాసు, నువ్వు చెప్పినట్టే చేస్తాను, నేను ఎవ్వరిని రానివ్వను అని మాటిచ్చాడు. ఇద్దరు మళ్ళీ పంచాయతీలోకొచ్చి, వీరేషు మాట మీద వీళ్ళని వదిలేస్తున్నాను, ఇంకోసారి ఇలా జరిగితే ఈ బోడి పంచాయతీకి కాదు పోలీస్ స్టేషన్కి వెళ్తాను అని పొగరుగా చెప్పాడు అభి. పంచాయతీ అయిపోయాక ఇంటికి రాగానే తనెప్పుడూ కూర్చున్న పడక కుర్చీలో కూర్చున్నాడు. తన గదిలోకి పిల్లిలా జారుకోపోతున్న బావమరిదిని పిలిచాడు కొండయ్య. ఓరే వీరేషు, నువ్వు అడగ్గానే లక్ష రూపాయలు వదిలేసుకున్నాడు. అసలు ఆ అబ్బాయి నీకెలా పరిచయం? ఆ బావా, వాడు వాడు ఈ ఊళ్ళోకి వచ్చేటప్పుడు నన్ను కలిశాడు. తనకి కావలసిన వివరాలన్నీ నేనే చెప్పాను కదా. నేను కూడా బిజినెస్ చేద్దామనుకుంటున్నాను కదా, అందుకే అతనితో కలుద్దామని టచ్లో ఉన్నా. హా, అది మంచిదేలే. ఈ బ్యాంకులు అవి వచ్చి రుణమాఫీ అంటూ ఏవో పెట్టి తక్కువ రుణాలు ఆశ పెట్టేసరికి మన కాడ ఎవరూ వడ్డీలకు డబ్బులు తీసుకోవడం లేదు. లాభం లేని దాన్ని నడిపించడం కష్టం కదా. లాభం వచ్చే బిజినెస్ చేసుకుంటే సరిపోయిద్ది. ఆ పిల్లాడిని చూస్తే బాగా చదువుకున్న వాడిలా ఉన్నాడు. వాడు చేసే బిజినెస్లో నీకు ఒక వాటా ఇవ్వమని గట్టిగా అడుగు. అల్లుడి ఆలోచన బలపరిచాడు. సరే బావా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు వీరేషు. కాలేజ్లో ఆఖరి పీరియడ్ లేకపోవడంతో డ్రైవర్కి ఫోన్ చేసి రమ్మని చెప్పి కాలేజ్ బయటకొచ్చింది చిన్ని. ఒంటరిగా నిలబడేసరికి ఆలోచనలు అభి మీదకి మళ్ళాయి. పరధ్యానంగా నిల్చున్న బిందుని హాయ్ బిందు అంటూ పార్థు స్నేహితుడు పలకరించాడు. బిందు నవ్వింది. చాలా రోజులుగా కనపడటం లేదు మీరు. ఒక్క ఐదు నిమిషాలు మాత్రమే, అక్కడొక చిన్న ట్రీట్ మీకు పార్థు వచ్చాక చెప్తాను, రండి అంటూ కారు వస్తుంది వెళ్ళిపోవాలని చెప్పిన బిందుని బలవంతంగా తీసుకొచ్చాడు. పార్థు ఫ్రెండ్ పార్థు బండి మీద రాగానే ఎదురెళ్ళి, బాబు ఫుట్బాల్ మ్యాచ్లో గెలిచావని ట్రీట్ ఇమ్మంటే చాయ్తో సరిపెడుతున్నావు. నన్ను చూడు, నువ్వు చెప్పకుండా నీ ఫ్రెండ్ను కూడా తీసుకొచ్చాను. పార్థుకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా బిందు ముందుకి తీసుకొచ్చి, విష్ చేయండి బిందు, వీడి వల్లే ఈరోజు మ్యాచ్ గెలిచాం అని చెప్పాడు. అవునా పార్థు అని ఆనందంగా అడిగి కుడి చేతిని పట్టుకొని విష్ చేయబోయింది. అబ్బా అంటూ చేతిని వెనక్కి తీసుకున్నాడు పార్థు. అరచేతి కింద రక్తం వచ్చేలా గీరుకొని పోయింది.
బిందుకి వెంటనే కళ్ళమ్మట నీళ్లు తిప్పేశాయి. అరే, మట్టి అంటుకునుంది, ఇన్ఫెక్షన్ వస్తుంది, ముందు చేయి కడుక్కో, బ్యాండేడ్ వేద్దాము అని బ్యాగ్లో నుండి బాటిల్ తీసి నీళ్లు పోసింది. అక్కడికి కొద్ది దూరంలో ఆగి ఉన్న వాళ్ళ కారుని, కారు దగ్గరే నిలబడి తీక్షణంగా చూస్తున్న తండ్రిని చూసేసరికి భయంతో పార్థు చేతిని వదిలేసింది. పార్థుకి విషయం అర్థమైంది. అక్కడి నుండి వడివడిగా కారు దగ్గరికి వెళ్ళి నాన్న అంటూ వివరణ ఇవ్వబోయింది. వద్దన్నట్టు చెయ్యెత్తి కారు ఎక్కమన్నట్టు చూపించాడు చక్రధర్. మాట్లాడకుండా కారెక్కింది బిందు. ఎంత పలకరించినా సరే ఆయన నిశ్శబ్దమే సమాధానమైంది. ఆ నిశ్శబ్దం బిందు మనసులో చిన్నపాటి తుఫాన్ని రేపింది. ఇంటికి వెళ్ళగానే తల్లికి విషయం చెప్పింది. చక్రధర్ బిందుని దండించో కోపగించో తన దారికి తెచ్చుకోలేనని అర్థమైంది. బిందుతో మాట్లాడకుండా ఉంటే తన దారికి వస్తుందని అనుకున్నాడు. ఎప్పటిలానే తల్లిని లోపలికి పిలిచి తిట్టాడు. అదంతా బిందు విన్నది. గదిలోకి వెళ్ళి స్తబ్దుగా కూర్చుండిపోయింది బిందు. కొన్ని నిమిషాల తరువాత ఫోన్ మోగింది. స్పృహలోకి వచ్చింది బిందు. నందు కాల్ అవడంతో ఈ టైంలో వదిన ఫోన్ చేస్తుందేంటి అనుకుంటూ లిఫ్ట్ చేసింది. చిన్ని, బాగున్నావా? నందు పలకరించడంతో వదిన అంటూ ఏడ్చేసింది. పార్థు గురించి చెప్తే తన తండ్రి అన్న మాటలకి నందు బాధపడుతుంది అని. కాలేజీలో ఒక అబ్బాయి నాకు క్లోజ్ ఫ్రెండ్ వదిన, అతనితో మాట్లాడానని నాన్న నన్ను అంటూ జరిగిన విషయం చెప్పింది. చిన్ని, పెద్దవాళ్ళు ఏం చెప్పినా అది మన మంచి కోసమే చెప్తారు. మన భవిష్యత్తు బాగుండాలని చెప్తారు. నువ్వలా బాధపడకు చెప్పింది నందు. వదినా, ఈ టైంలో నువ్వు బిజీగా ఉంటావు కదా, ఇప్పుడు కాల్ చేసావేంటి అడిగింది బిందు. అదా, పార్థు మెసేజ్ పెట్టాడు చిన్ని, కాలేజీలో నువ్వెందుకో డల్గా కనిపించావని, విషయమేంటో కనుక్కోమని. అందుకే బ్రేక్ ఇవ్వగానే నీకు కాల్ చేశాను. అరే, పార్థు చెప్పాడా? సరే వదినా, నీకు టైం అవుతుందిగా, మళ్ళీ మాట్లాడుకుందాం. సరే అంటూ ఫోన్ పెట్టేసింది నందు. పార్థు నెంబర్ చూసుకొని, నేను బాగానే ఉన్నాను ముద్దబ్బాయి, చేతికి మందు రాసుకో అని మెసేజ్ పెట్టింది. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.